కనుబొమ్మ బాణం గురించి ఈ కనుబొమ్మలు కనుక వర్ణించాలంటే శాపంలాగా ఉన్నాయి కనుబొమ్మలు, భలేగుంది అమ్మాయి అని చెప్పేసి కథానాయకుని వర్ణిస్తారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏమంటున్నారు విశ్వనాథ సత్యనారాయణ గారు? కనుబొమ్మ తీరు సీతమ్మ యొక్క కనుబొమ్మ తీరట స్వామి చాపాకృతి అట. ఎవరి చాపం? రాముడి చాపం, రామధనుస్సులాగా ఉందట. మీరు వినండి, ఇందులో అంతరార్థం చాలా ఉంది. మీరు దృష్టి ఎటు పెట్టకండి, ఎవరు ఏ పని చేశారో మీకు అనవసరం, ఇటే పెట్టండి, మనస్సు, కళ్ళు, చెవులు మొత్తం కూడా. అయితే అక్కడ స్వామి చాపాకృతి అంటే అమ్మవారి యొక్క కనుబొమ్మలు, ఆ కనుబొమ్మల క్రింద ముక్కు పైన ఉన్నటువంటి ఈ భాగం ఇదంతా కలిపి ధనుస్సు అయితే, ఇందులో ఈ మధ్యలో ఉన్నటువంటి బొట్టు పెట్టుకునేటువంటి ఆజ్ఞాచక్ర స్థానం ఉంది, ధనుస్సు ఇట్లుంటుంది, మధ్యలో బాణం ఈ దారానికి పెడితే, ఈ దారం ఏంటి, దాన్ని ఏమంటే అల్లెత్రాడు అంటారు. అల్లెత్రాడుకు బాణం పెడతారు. తర్వాత ధనుస్సు పట్టుకోవాలి కదా ఎడమ చేత్తో, ఎక్కడ పట్టుకుంటాడు? మధ్యలో. ఆ మధ్యలో ఈ చేత్తో పిడికిలతో ధనుస్సు పట్టుకునే ప్రాంతం ఏదైతే ఉందో అది స్థానం అంట. ఏటా ధనుస్సు? రామధనుస్సుట, సీతమ్మ యొక్క కనుబొమ్మలు. ఇక్కడ ఎందుకు పెట్టారు ఈ మాట అంటే వినండి, మీరు ఎవరైనా గమనించండి, ముఖ కవళికలను బట్టి మీరు ఏమనుకుంటున్నారో చెప్పొచ్చు. మీరు ప్రస్తుతం నేను వచ్చి ఇక్కడ నిలబడ్డప్పుడు మాట్లాడుతుంటే నేను రావటం మీకు ఇష్టం ఉందా లేదా, మీరు రావటాన్ని ఆనందిస్తున్నారా, లేదా ఎందుకు వచ్చాక ఈ టైం వేస్ట్ అని అనుకుంటున్నారా, లేకపోతే ఆరాటపడుతున్నారా, వచ్చి తొందరగా ఏదైనా చెప్తే బాగుండు అని ఆరాటపడుతున్నారా, లేదా ఏదీ లేకుండా న్యూట్రల్గా ఉన్నారా? చెప్పాలంటే మీ కనుబొమ్మలు మీ ముఖ కవళికలను బట్టి చెప్పొచ్చు ఎవరికైనా, అంతే కదా. సీతమ్మ కట ఎవరికైనా ఒక్కసారి ఆగ్రహం వచ్చిందనుకోండి కనుబొమ్మ ముడేస్తారు, ఆనందం వచ్చిందనుకోండి ఏమైనా వికసించిపోతుంది మొహం, అదే న్యూట్రల్గా ఉందనుకోండి ఏమీ లేకపోతే కామ్గా ఉంటారు. అంటే మనలో ఉన్న మనస్సులో కలిగేటువంటి భావాలను బట్టి మన మనస్సు ముఖం మీద ఉన్నటువంటి కవళికలు మారుతాయి. ఒక్కసారి అమ్మకు ఆగ్రహం వస్తే కనుబొమ్మలు కనుక ముడి వేస్తే దగ్గరికి వచ్చేస్తాయట. దగ్గరికి రావటం అంటే ఏంటి తెలుసా అండి? బాణం ఇట్టుంది, రామబాణం, దానికి అలెత్తాడు ఉంది, ధనస్సు ఎక్కిపెట్టుంది బాణంతో. ఇది ధనుస్సు, ఇది బాణం పుల్ల ఎక్కుపెట్టింది. ఒక్కసారి వదిలిపెట్టాలంటే వెనక్కి లాగాలి, వదిలిపెట్టకుండా పట్టుకొని ఉంటే పుల్ల ముందుకు పోదు. బాణం వదిలిపెట్టాలంటే ఏం చేయాలి? వెనక్కి లాగుతారు. వెనక్కి లాగినప్పుడు తాడేమవుతుంది? వెనక్కి వస్తుంది. అప్పుడు ఈ బాణం ఏమవుతుంది? వంగుతుంది. మామూలుగా ఎట్లుంటే అర్ధచంద్రాకారానికి వచ్చేస్తుంది. అట్లా అర్ధచంద్రాకారంలోకి బాణం వచ్చిందంటే అర్థం ఏంటి? బాణం పుల్ల విడిచిపెట్టబడుతుంది. అమ్మకు కనుక కోపం వస్తే సీతమ్మకు, ఆ అమ్మ యొక్క కనుబొమ్మలు ఎవరి ధనస్సు అట? రాముడి ధనస్సు. అమ్మకు కనుక ఆగ్రహం వస్తే రామబాణం విడిచిపెట్టబడుతుంది. రామబాణం విడిచిపెడితే రామబాణం ఊరుకుంటుందా? ఏం చేస్తుంది? ఎవరి మీద అమ్మకు ఆగ్రహం కలిగిందో వాళ్ళకెళ్ళి తగులుతుంది. ఎవరికి పడితే వాళ్ళు తగలదు. దారిలో మనం నిలబడితే మనకేం తగలదు రామబాణం. రామబాణం సీతమ్మకి ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళకి తగులుతుంది. సీతమ్మ ఎవరి మీద ఆగ్రహం చూపిస్తుంది చెప్పండి? చూపిస్తే రావణాసురుడి మీద చూపించాలి. ఆయన మీదే చూపించట్లేదు, ఇంకెందుకు ఇంకెవరి మీద చూపిస్తుందండి? ఆమె చూపించట్లే ఇంకా. అప్పుడు మీరు అడగొచ్చు, ఏమంటే 10 నెలలు అయింది కదా, ఏడిపిస్తోంది కదా, ఎందుకు చూపించట్లే కోపం? వినండి పద్యం మరొకసారి. ఆకృతి రామచంద్ర విరహాకృతి కన్బొమతీరు స్వామి చాపాకృతి కన్నులన్ ప్రభు కృపాకృతి. కన్నుల్లో ఏం కనిపిస్తుందట? ప్రభువు యొక్క కృప. అంటే అసలే కృపామూర్తి ఎవరు? రాముడే కదా. దాశరథి కరుణాపయోనిధి. కరుణకు సముద్రం ఎవరు? రాముడు, కృష్ణుడు కాదు. కాబట్టి రామచంద్రమూర్తి కన్నులలో ఉన్న కరుణ మొత్తం కూడా అమ్మ కళ్ళలో కనిపిస్తోందట. అమ్మ కళ్ళు దేంతో నిండున్నాయి? రాముల యొక్క కృప, కృపాకృతి. మరి అంత కళ్ళ నిండా కృప పెట్టుకున్న సీతమ్మ ఆగ్రహిస్తుందా? ఆగ్రహించట్లే, చూస్తుంది. 10 నెలలు అయిందిగా, చూద్దాం, వీడు కూడా నా పిల్లవాళ్ళు అంటాడేగా రావణాసురుడు, కాబట్టి వీడు కొంచెం వెయిట్ చేద్దాం అని చూస్తుందట. అంటే అమ్మ ఎంత కృపామూర్తి అంటే తొందరపడే వాళ్ళని ఆగ్రహించదు. కాబట్టి కన్నులన్ ప్రభు కృపాకృతి. ఇప్పుడు ఇది చెప్పండి మీరే, ఇది నేను చెప్పను. కైసికమందున రామ దేహాకృతి. అమ్మవారి జుట్టు చూస్తే వెంటనే రామయ్య శరీరం నిగనిగలాడుతున్నట్టుగా ఉందట అమ్మ జుట్టు. అంటే అర్థం ఏంటి? అమ్మ జుట్టు ఎట్లుంటుంది అంటే గాడ్రేజ్ డై ఏమి వేయదుగా, వేయాల్సిన అవసరం లేదు అమ్మకు, వేయలేదు. కానీ జుట్టు ఏ రంగులో ఉంది? నల్లగా ఉంది. మీరు నిస్తులా, నిస్తులా, నీల చిక్కుర.
నీల చిక్కురు.
నీల అంటే ఏంటి? నలుపు. చిక్కుర అంటే ఏంటి? కేశపాశం. అంటే నిస్తుల. నిస్తుల అంటే అర్థం ఏంటి? తుల అంటే, తుల ఏంటంటే, తుల అంటే ఏంటి? తులారాశి ఉంది. తులారాశి అంటే ఏంటి? కాట. అంటే సమంగా ఉందా లేదా, అరకిలోకి అరకిలో మెటీరియల్ ఉందా లేదా చూసేదేగా తుల అంటే. పోల్చడానికి ఉంటే తుల, పోల్చడానికి లేకపోతే నిస్తుల. అంటే అమ్మ యొక్క కేశపాశం యొక్క సౌందర్యాన్ని ఈ లోకంలో ఎవరితో పోల్చడానికి లేదట. కాబట్టే అమ్మ యొక్క కేశపాశాన్ని ఏమని పిలుస్తున్నారు మీరు రోజు? నిస్తుల అంటున్నారు. ఏంటి ఆ నిస్తుల? ఎవరట? నీల చికుర. అంటే నల్లటి కేశపాశం లలితమ్మ వారిది ఏదైతే ఉందో అది ఎవరితో పోల్చదగింది కాదట సౌందర్యం. అంత గొప్ప సౌందర్యం ఉన్నటువంటి కేశపాశం. ఇప్పుడు చెప్పండి, లలితమ్మ సీతమ్మ ఒకళ్ళే కదా. ఆ లలితమ్మ యొక్క కేశపాశం నల్లగా ఉందంటే సీతమ్మ కేశపాశం నల్లగా ఉంది కదా. మరి ఆ కేశపాశం ఎట్టుందట? రామయ్య యొక్క ఇదిగోండి, కైసికమందున రామ దేహాకృతి అంటే అమ్మవారి కేశపాశం అంతా కూడా ఎట్టుందంటే.